ఎక్కువ సంవత్సరాలు అదే వేస్తే పంట దిగుబడి రాదు బిడ్డ అన్నారు. దీనికి ఏ సైన్స్ కావాలా? అంటే పాలకులని కంటిన్యూగా వాళ్ళని ఎన్నుకుంటే, వాళ్ళనే నెత్తి మీద పెట్టుకుంటే, వాళ్ళనే ఉంచుకుంటే
దానివల్ల ఉపయోగం ఉండదు.
ఉపయోగం లేదు బిడ్డ అని చెప్పారు. ఎంత సైన్స్ చెప్పు, ఎంత గొప్ప మూల సూత్రం అది. అంటే ఈ మార్పిడి అనేది సమాజంలో మార్పు అనేది ఒక అనివార్యతగా వాళ్ళ జీవితంలో పెరవేసుకపోయింది అది. కాబట్టి ఇప్పుడు కూడా ఆ ప్రభుత్వాన్ని దించి ప్రభుత్వాన్ని నెత్తి మీద పెట్టుకున్నారంటే ఇదేదో గొప్పదనో, రేవంత్ రెడ్డి గొప్పోడనో, కాంగ్రెస్ పార్టీ గొప్పోడనో, ఆ ఉత్తమ్ రెడ్డో లేకపోతే కోమటి రెడ్డో లేకపోతే ఆ రెడ్డో ఈ రెడ్డో ఆ పొంగులేటో ఈ వీళ్ళో వాళ్ళో గొప్పోళ్ళని కాదు. కాకపోతే ఏంటంటే అది బలిసింది, అది మనల్ని మొత్తంగా తిన్నదరగక ఊరి మీద పడి నాశనం చేస్తుంది. వీడు బక్కపలసగా ఉన్నాడు, వాడు ఆ స్టేజ్కి వచ్చేసరికల్లా మనం జర చదురుకోవచ్చు,
చదువుకుందాము అని ప్రభుత్వాన్ని మార్చుకోరు.
ఊపిరి పీల్చుకోవచ్చు, కనీసం ఊపిరి పీల్చుకోవచ్చు అని. ఆ ఊపిరి పీల్చుకోవడానికే ఈ పని చేసాను. కానీ ఇదేదో గొప్పోళ్ళనో నీతిమంతులనో ధర్మవంతులనో ఇదంతా ఏదీ లేదు. ప్రజలకు అవగాహన ఉన్నది, స్పష్టత ఉన్నది అనేది నా అభిప్రాయం.
గతంలో వెలమ పరిపాలన, దొరల పరిపాలన అన్న తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు రెడ్డిల పరిపాలన, రెడ్ల పరిపాలన, దొరల పరిపాలన మళ్ళా అయిందా అంటే ఏం చెప్తారు?
రెడ్డిపై రావచ్చినా రావుపోయి ఇంకొకరు వచ్చినా ఎవ్వరన్నా రాని, అది బీసీలుండని, దళితులుండని, ఆదివాసీలుండని, గిరిజనులుండని, ఎవ్వరన్నా ఉండని, పాలకులు అనే వాళ్ళు వాళ్ళ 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 వాళ్ళకుండే పద్ధతులు వాళ్ళకే ఉంటాయి. పాలకుడు ఎవడన్నా కానీ దీనికి దళితుల, బీసీల, లేకపోతే ఎస్సీల, ఎస్టీల, మహిళల, పురుషుల ఏం తేడా లేదు. మహిళలున్న కాడేమో ప్రజాస్వామ్యం విరజిల్లుతా ఉన్నదా? మహిళలకు ఏమన్నా గొప్ప అభ్యున్నతి ఏమన్నా వచ్చిందా? అభివృద్ధి వచ్చిందా? లేకపోతే మహిళల చట్టాలు ఏమన్నా రక్షింపబడ్డాయా? మహిళలకు ఏమన్నా వాళ్ళ జీవితాల మార్పులు వచ్చినాయా? ఏమీ రాలే. మనుషు వాడు ఏ మతం ఉన్నా ఏ కులం ఉన్నా, ఇప్పుడు ఈ రాష్ట్రంలోనే దళితులు ముఖ్యమంత్రి అయ్యారు, బీసీలు కాలేదు కానీ దళితులు అయ్యారు, తర్వాత రెడ్లు అయినరు, రావులు అయినరు, రావు రెడ్లు అయినరు, రావులు అయినరు, ఇంకెవరో ఇంకెవరో అని అయినరు.
రెడ్లే
కానీ ఏం జరిగింది? ఏమైనా జరిగిందా? ఈ దేశ ప్రధాని ఇప్పుడు నేను పెద్ద బీసీని అంటాడు, మరి ఏం జరుగుతుంది ఈ దేశానికి? ఏమైనా ఒరుగుతుందా?
నిజంగా బీసీ అంటాడు అని అంటే నేను చాలామందిని అడిగినా కావాలని ఆ బీసీ ఓట్లను రాబట్టుకునేందుకే మోదీని బీసీ అని చెప్పేసి చిత్రీకరిస్తుంది తప్పించి మోదీ బీసీ కాదు అని అన్నది వినిపిస్తున్నది. దీన్ని మీరు ఏమంటారు?
ఆయన బీసీ అయినా ఎస్సీ అయినా ఎస్టీ అయినా ఏదన్నా కానీ నా దృష్టిలో అయితే ఆయన మనువాది.
ఈ వర్ణ వ్యవస్థ 4 కాలాల పాటు 4 పాదాల మీద నిలబడాలని కోరుకునే మనువాద సిద్ధాంతంతో బతికేటువంటి వ్యక్తి ఆయన. ఈ నిచ్చెన మెట్ల సమాజం ఉండాలి, వర్ణ వ్యవస్థ ఉండాలి. మనం ఏదైతే వర్ణ వ్యవస్థ చెప్తాం కదా, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, ఈ వ్యవస్థ గిట్లనే ఉండాలని కోరుకునేటువంటి ఆ భావజాలానికి, ఆ సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ అనే ఒక మదర్ ఆర్గనైజేషన్కి, ఆ సంస్థకు అనుకూలంగా ఉండేటువంటి వాళ్ళ దాంట్లో ఉన్నాడు.
వైశ్య, శూద్ర,
అంతకంటే గొప్పగా ఏముంటుంది అక్కడ? ఇంక కాంగ్రెస్ పార్టీ ఒక రకమైన భావజాలం ఉంటుంది, బీజేపీ ఒక రకమైన బీజేపీ అనేది వాస్తవంగా చెప్పాలంటే బీజేపీ అనేది అది ఆర్ఎస్ఎస్ చెప్పు చేతుల్లో లేకపోతే బందిఖానాగా ఉన్నటువంటిదే. కానీ ఆర్ఎస్ఎస్కి ఒక 70-80 సంస్థలు ఉన్నాయి, దాంట్లో బీజేపీ అనేది ఒక సంస్థ. అంతకంటే మించి ఏముంటుంది ఆడ?
ఆర్ఎస్ఎస్ అన్నిటికీ మదర్ అంటారు.
అంతే మరి, అంతకంటే ఎక్కువ ఏముంటుంది ఆడ?
రైట్. ఇప్పుడు మోడీ గారి సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతా ఉన్నా. మొన్న పాలమూరు సభలో మొన్న మాట్లాడుకుంటూ ఆదిలాబాద్ జిల్లాలో మాట్లాడుతున్నప్పుడు రేవంత్ రెడ్డి గారు మోదీ గారి రెండు చేతులు పట్టుకొని మా పెద్దన్న అని చెప్పేసి మోదీ గారిని సంబోధించడం జరిగింది. దాని వెనుక ఏమైనా రాజకీయ లబ్ధి కోసమా, లేకపోతే నిజంగానే రాష్ట్ర అభివృద్ధి కోసం రేవంత్ రెడ్డి గారు ఆ మాట అన్నారా?
ఏం లేదు, ఖచ్చితంగా మీరు అన్నట్టు రాజకీయ ప్రయోజనాలు తప్ప ప్రజల ప్రయోజనాలు లేకపోతే సమాజ ప్రయోజనాలు అనేవి ఎక్కడ ఉండవు. అట్లా ఉంటాయని మనం అనుకోవద్దు. ప్రతి వాళ్ళ వాళ్ళ ప్రతి మాటలో, ప్రతి అడుగులో, ప్రతి వేషభాషల్లో, కట్టుబాట్లలో వాడు ఏ డ్రెస్ అన్నీ వేసుకొని దాని వెనక ఏదో ఒకటి ఉంటుంది. టోపీ పెట్టుకొని అదేదో ఏదైనా చేయని, వాడు చర్చికి పోని, మసీదుకు పోని, లేకపోతే టెంపుల్కి పోని, ఎక్కడన్నా పో, దాని వెనక వాళ్ళ స్వప్రయోజనాలే ఉంటాయి, లేకుండా ఉండవు.
గుజరాత్ పోతారు.
ఏ వేషం కట్టినా, ఏ ఆట ఆడినా ఖచ్చితంగా వాళ్ళ స్వప్రయోజనాలే ఉంటాయి. అంతకు మించి మనం ఇంకేదో ఉంటుంది, ప్రజల ప్రయోజనాలు ఉంటాయి, ప్రజల జీవితాలకు సంబంధించినవి ఉంటాయని మనం అనుకోవడం మన అవివేకం అవుతుంది, మన మూర్ఖత్వం అవుతుంది. పాలకులు నా దృష్టిలో పాలకులు అనే వాళ్ళు పులులతో సమానం. మొత్తం జంతు సమాజంలో పులికున్నంత
క్రూరమైనటువంటి భావజాలం,
ఎవ్వరికి ఉండదు, ఎవ్వరికి ఉండదు. పులి చాలామంది ఏమనుకుంటారు అంటే పులి ఆకలి కోసం వేటాడుతుంది అంటారు, అనుకుంటారు. పులి ఆకలి కోసం వేటాడదు, ఆనందం కోసం వేటాడుతుంది. ఆకలి కోసం దొంగతనం చేస్తే, చిన్న దొంగతనం ఒక 100 రూపాయలు, 200, 500, 1000 రూపాయలు దొంగతనం చేస్తే జైలు నింపుతున్నారు. లక్షల కోట్ల రూపాయలు భూబకాసురు లెక్క మింగుతూ ఉంటే ఈ హైదరాబాద్ చుట్టే పైగా భూములు, సర్ఫకాస్ భూములు, ఎండోన్మెంట్ భూములు, వక్ఫ్ బోర్డు భూములు, సికం భూములు, మాన్యం భూములు, సీలింగ్ భూములు మింగుతూ ఉంటే.
చెరువు శిఖలాలు.